ఫోర్ ప్లే అనేది పూర్వం రోజుల నుంచి ఈ చర్చలు అనేవి లేకపోవడం వల్ల, డైరెక్ట్గా శృంగారానికి వెళ్ళిపోవడం వల్ల, లేదు హర్రి బుర్రిగా అంగస్తంభన ఎక్కువసేపు నిలబడిన వాళ్ళు కూడా తొందరగా అంగస్తంభన ప్రవేశం చేసామా అయిపోయింది వెళ్ళిపోయాం పక్కకి, ఇలానే ఉంటున్నారు. దీనికి రీజన్ ఏంటంటే వాడికి ఎక్కువసేపు అంగం స్తంభించదు అనే ఒక భయం ఒకటి, రెండోది ఆ ఫోర్ ప్లే చేయాలి అనే ఆలోచన కావాలి వాళ్ళకి, ఆ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసుకోవాలి. ఒక బెడ్రూమ్లోకి భార్యాభర్త వెళ్ళారంటే ఇంట్లో పనులు కంప్లీట్ చేసుకోవాలి త్వర త్వరగానే. కంప్లీట్ చేసుకొని ఫ్రెష్గా స్నానం చేసి బెడ్ మీదకి వెళ్ళండి, మంచి గాలి, కాస్త పూలు గీలు పెట్టుకొని రూమ్ స్ప్రే చేసుకొని కూర్చోండి. మనసు చాలా ప్రశాంతంగా కాన్సన్ట్రేటివ్గా వస్తుంది. మన ఆ బాడీలో హార్మోన్స్ కూడా యాక్టివేట్ అవుతూ ఉంటాయి. ఒకరికొకళ్ళు ఎదురుగా కూర్చొని మంచి సంతోషకరమైన మాటలు చెప్పుకోవడం, తగాదలు గొడవలు కాదు. మీ అమ్మ నన్ను ఇట్లా తిట్టిందని కోడలు, మీ వాళ్ళు మీ ఇంటికి వస్తే సరిగ్గా చూడలేదని మా భర్త, లేకపోతే ఇట్లాంటి ఏదో ఒకటి ఆఫీస్ విషయాలు కానీ, పక్కింటోళ్ళు కొట్టుకున్న విషయాలు, లేకపోతే ఇట్లాంటి చెత్త విషయాలు అవసరమా బెడ్రూమ్లో ఇవన్నీ? ఈ చెత్త వల్ల, పక్కన ఉన్న చెత్తను ఆలోచించటం వల్ల, అనవసరమైన చెత్తని బ్రెయిన్లో ఉంచి దాన్ని వాడటం, ఈ టైంలో బయటికి తీసి డిస్కషన్స్ పెట్టుకోవడం వల్ల మూడ్ అనేది రాదు. అందుకని అన్నీ వదిలేసేయండి. మీ ఇద్దరు మీకిద్దరు అంతే, మీరిద్దరే అక్కడ. మీ గురించి మీరే ఆలోచన చేయాలి. అందంగా భార్య అలంకరించుకొని కాస్త నీట్గా ఫ్రెష్గా కనిపించాలి, భర్త కూడా స్నానం చేసి ఫ్రెష్గా ఉండాలి. ఇద్దరు కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటా పాత రోజుల్లో అంటే పెళ్ళైన కొత్తల్లో ఎలా ఉన్నాము, మనం ఎంత హ్యాపీగా ఉన్నాము, ఎట్లాంటి యాంగిల్స్లో చే మనం సెక్స్ చేయడం వల్ల ఎంత హ్యాపీగా ఉన్నాము, ఇట్లాంటి డిస్కస్ చేసుకోండి. మిగతా ఏమన్నా ఉంటే తెల్లారి డిస్కస్ చేసుకోండి, తెల్లారుజామున ఎప్పుడు లేచిన తర్వాత. ఇప్పుడు ఈ టైంలో మాత్రం ఇవే డిస్కస్ చేసుకోవాలి. తన ఒంట్లో, అమ్మాయి ఒంట్లో ఏమి పార్ట్ చూస్తే తనకి ఎరక్షన్ బాగా అవుతుందో, ఫీలింగ్స్ బాగా కలుగుతాయో ఒకరికొకరు డిస్కస్ చేసుకోండి. అమ్మాయి కూడా నాకు ఇట్లా అయితే డిస్కషన్ ఇట్లా చేస్తేనే బాగుంటుంది, ఇలా చేస్తే నాకు ఎక్కువ మూడ్ వస్తుంది అని తను కూడా భర్తతో చెప్పచ్చు, తప్పు కాదు. ఇట్లా ఒకరికొకళ్ళు ఎక్కడ టచ్ చేస్తే బాగుంటుంది, నాకు ఎక్కడ టచ్ చేస్తే ఫీలింగ్స్ ఎక్కువ వస్తాయి, ఇట్లా డిస్కస్ చేసుకోండి ఒకరికొకళ్ళు. ఆ డిస్కషన్స్ వల్ల వాళ్ళకి మూడు బాగా వస్తుంది. దానికి సంబంధించి మూడ్ బాగా వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఎరక్షన్ అబ్బాయికి బాగా జరుగుతుంది, స్త్రీలు కూడా బాగా యాక్టివేట్ అయి ఉంటారు. అప్పుడు వీళ్ళు ఫోర్ ప్లే అంటారు. ఈ ఫోర్ ప్లే అంటే ఏంది, ఎక్కడ టచ్ చేస్తే బాగుందో అక్కడ టచ్ చేయటము, చూడటము, అయితే ప్రెస్ చేయటాలు ఇట్లాంటివి ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు నచ్చిన విధంగా చేసుకోండి, ఒకళ్ళొకళ్ళు ప్రేరేపించుకోండి. దీన్నే ఫోర్ ప్లే అంటారు. ఇది చేసిన తర్వాత చివరిగా మాత్రమే అంగప్రవేశం అనేది ఆలోచించండి. ఇవన్నీ చేసుకుని బాగా యాక్టివ్ అయినాక అప్పుడు అంగప్రవేశం చేసి slow and steady wins the race. హడావిడిగా గబగబా చేసి ఆత్రం పడిపోయి స్పెర్మ్ లీక్ అయిపోయి వేలబడిపోకుండా ఎక్కువసేపు ఉండాలి అంటే slow and steady wins the race. చిన్నగా నిదానంగా చేసుకోండి, టెన్షన్ లేకుండా. అదొక గేమ్, ఇద్దరు ఎంజాయ్ చేస్తున్నాము అన్నట్లుగా ఇద్దరు హ్యాపీగా చేసుకోండి. అప్పుడు మీకు ఈ సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. శృంగారంలో ఫోర్ ప్లే అనేది ఇంత సుఖాన్ని ఇస్తుందా అని మీకు అప్పుడు అర్థమవుతుంది. క్లైమాక్స్ అంటే భావప్రాప్తి, ఆర్గజం అంటారు చూసారా, ఇది కూడా చాలా ఎఫెక్టివ్గా వస్తుంది. ప్రకంపనలు బాగా ఉంటాయి. కాబట్టి ముందు ఫోర్ ప్లే చేసుకొని బాడీని ట్యూన్ చేసుకోండి. శృంగారంలో అతి ముఖ్యమైనది అంగప్రవేశం కాదు, ఫోర్ ప్లే, తర్వాతే నెక్స్ట్ ప్లేస్లో అంగప్రవేశం. ఇలా చేసుకొని మీరందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.